నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు చిన్నకాకాని నుంచి నేషనల్ హైవే చూద్దాం. చిన్నకాకాని, కాజా, నాగార్జున యూనివర్సిటీ ఈ లైన్గా వెళ్తూ వస్తుంది. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చిన్నకాకాని గ్రామాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం చిన్నకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇక్కడ రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు చాలా నెలకొన్నాయని చెప్పొచ్చు. పెద్దదైన ఈ విస్తారమైన రోడ్డు మనం చూస్తున్నాం. నేషనల్ హైవే మద్రాసు వైపుగా వెళ్ళే నేషనల్ హైవే, అంటే విజయవాడ నుంచి మద్రాసు వైపు వెళ్ళే నేషనల్ హైవే అన్నమాట ఇది. ఇక్కడ అమరావతికి వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలుపుతున్నారు చూడండి. ఇక్కడ ఈ ప్రాంతంలో లింకు కలుపుతారు. ఇక్కడ నుంచి రాజధాని గుండా వెళ్ళే బైపాస్ రోడ్డు అనమాట. అది నేషనల్ హైవే. ఈ ప్రాంతానికి లింకు కలిపే సెంటర్ అనమాట ఇది. చిన్న కాకానిలో లింకు కలుపుతున్నారు, ఈ పనులు చేస్తున్నారు చూడండి. ఈ విధంగా అమరావతి రాజధానికి వెళ్ళే రైతులకు కానీ, గుంటూరు మీదుగా చిన్నకాకాని మీదుగా అమరావతి గుండా గొల్లపూడి మీదుగా హైదరాబాద్ వెళ్ళటానికి నేషనల్ హైవే అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. అంటే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అనమాట. దాని పనుల నిమిత్తం ఈ విధంగా ఇక్కడ ట్రాఫిక్ని మళ్ళిస్తున్నారు చూడండి. ఈ ప్రాంతంలో అటువైపుగా పనులు చేస్తున్నారు. అందుకు గాను ఈ నేషనల్ హైవేలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు. చిన్నకాకాని లిమిట్స్ మనం చూస్తున్నాం చూడండి. ఇటుగా ఇట్లా మారుస్తున్నారన్నమాట ఇక్కడ ట్రాఫిక్ని. ఎందుకంటే నేషనల్ హైవే అమరావతి రాజధాని గుండా వెళ్తుంది కాబట్టి ఆ రోడ్డు ఈ సెంటర్లలో లింకు కలుపుతారు. దానికి సంబంధించిన రోడ్డు నిర్మాణ పనులు, విస్తరణ పనులు చేపట్టారు ఇక్కడ అధికారులు. ఈ రోడ్డు కనెక్టివిటీ అయినట్లయితే గుంటూరు నుంచి నేరుగా ఈ చిన్నకాకాని మీదుగా నిడమర్రు, ఈ విధంగా అమరావతి రాజధాని గ్రామాల గుండా గొల్లపూడి వెళ్ళిపోవచ్చు. అప్పుడు సమయం ఆదా అవుతుంది, రద్దీ కూడా తగ్గిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ మీదకి వెళ్ళాలంటే వారి దగ్గర నిత్యం ట్రాఫిక్ రద్దీ ఉంటుంది కాబట్టి రద్దీ తగ్గేందుకు గాను అమరావతి రైతులకి, అమరావతిలోని ప్రజలకి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణం చేపట్టారు ప్రభుత్వం వారు, సిఆర్డిఏ అధికారులు. చూడండి, ఇదంతా చిన్నకాకాని దాటిన తర్వాత మనం వెంకటపాలెం చూస్తున్నాం. వెంకటపాలెం కాజా లిమిట్స్ అన్నమాట ఇది. వెంకటపాలెం కాజా ప్రక్క ప్రక్కనే కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇదంతా కాజా గ్రామం. అభివృద్ధి చెందుతున్న కాజా గ్రామం కూడా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోనే మనం చూస్తున్నాం. నిత్యం ప్రయాణికులతో, రాకపోకలు సంబంధించే వాహనాలతో ఎప్పుడూ రద్దీగా కనిపిస్తుంది ఈ ప్రాంతం. చిన్నకాకాని కాజా, కాజా దాటిన తర్వాత నంబూరు వెళ్ళిపోవచ్చు అన్నమాట.
విశేషం ఏంటంటే ఈ నేషనల్ హైవేలో గ్రీనరీ ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, ఇది కాజ గ్రామం. వెంకటపాలెం దాటిన తర్వాత కాజ గ్రామం చూస్తున్నాం. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం. చూడండి, కాజ గ్రామం అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఈ మొత్తం కాజ గ్రామం అన్నమాట. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. బహుళ అంతస్తుల బిల్డింగులు ఇవన్నీ కూడా నిర్మాణాలు చేపట్టారు, అపార్ట్మెంట్లు చేపట్టారు. ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం ఎక్కువగా మనకి పొలాలు కనిపించాయి. పొలాల స్థానంలో ప్రత్యేకంగా అపార్ట్మెంట్లు, బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టారు. అమరావతి రాజధాని ఆవిర్భావ దిశగా ఈ ప్రాంతంలో మరింతగా నిర్మాణాలు జరుగుతున్నాయి. చూడండి, కొత్తగా కట్టడాలు కూడా కడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇది దాటితే కాజలో మనం ఈ బైపాస్ దాటితే కాజలో నేషనల్ హైవే అనమాట. ఇదంతా నేషనల్ హైవే. టోల్ గేట్ కనపడుతుంది చూడండి దూరంగా. ఈ కాజ గ్రామం గుండానే టోల్ గేటు వెళ్తుందన్నమాట. చాలా విశాలంగా ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలో. ఇక్కడ రెస్టారెంట్లు ఉన్నాయి, టిఫిన్ సెంటర్లు ఉన్నాయి, డిపార్ట్మెంట్ స్టోర్లు ఉన్నాయి. అన్నీ ఇక్కడ వచ్చే ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా నేషనల్ హైవే వారు ఏర్పాట్లు కూడా చేశారు ఈ ప్రాంతంలో. టోల్గేట్ కాజా టోల్ ప్లాజా అంటారన్నమాట ఇది. ఈ ప్రాంతం కూడా బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ టోల్గేట్ పరిసర ప్రాంతాల్లో చాలామంది నివాసయోగ్యంగా ఉంటుందని సమీప ప్రాంతాల్లో అపార్ట్మెంట్లో చాలామంది రెంట్కి వస్తున్నారని ఈ ప్రాంతంలో చాలామంది చెప్తున్నారు. కాజా టోల్గేట్ అనమాట. ఈ కాజా టోల్గేట్ దాటితే మనం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వెళ్ళిపోవచ్చు. నాగార్జున యూనివర్సిటీ పెద్దదైన యూనివర్సిటీ. ఇది దాటితే నంబూరు వస్తుందన్నమాట. నంబూరు గ్రామ పరిధిలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. మనం చూస్తుంది మొత్తం నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారులో ఇవన్నీ చూస్తున్నాం. మంగళగిరి, చినకాకాని, కాజా, నంబూరు ఈ విధంగా ఈ లైన్ మొత్తం చూడొచ్చు మనం. అభివృద్ధి చెందుతున్న నేషనల్ హైవేలో అభివృద్ధి చెందుతున్న గ్రామాలు మనం చూస్తున్నాం. చిన్నకాకాని, కాజా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా నంబూరు గ్రామం పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి కాజ గ్రామం దాటాము. ఈ ప్రాంతం మొత్తం నంబూరు గ్రామం ప్రారంభమవుతుంది. అంటే నాగార్జున విశ్వవిద్యాలయ పరిధి అన్నమాట. ఈ పరిధి మొత్తం నంబూరు కిందకు వస్తుంది. నంబూరు గ్రామ పరిధి. నంబూరు గ్రామం పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉందన్నమాట. పొన్నూరుకి ఎమ్మెల్యేగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారు వ్యవహరిస్తున్నారు. ఇదంతా నాగార్జున విశ్వవిద్యాలయం gate one, gate two, gate three మూడు ద్వారాలు మనం చూడొచ్చు అన్నమాట.
పెద్దదైన గుంటూరు కృష్ణా జిల్లాల్లో పెద్దదైన విశ్వవిద్యాలయంగా నాగార్జున విశ్వవిద్యాలయం చెప్పచ్చు. నేషనల్ హైవేలోనే అభివృద్ధి చెందిన యూనివర్సిటీ నాగార్జున విశ్వవిద్యాలయం చెప్పచ్చు. చాలామంది సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు ఇక్కడికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇదే ప్రాంతంలో హాస్టల్ వసతి కూడా ఏర్పాటు చేశారు యూనివర్సిటీలో. చూడండి, ఇది ప్రధాన ద్వారం, నాగార్జున యూనివర్సిటీ ప్రధాన ద్వారం. నేషనల్ హైవేలో ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు రావాలన్నా, ప్రొఫెసర్లు వీళ్ళు అందరూ రావాలన్నా, విద్యావంతులు రావాలన్నా, సెమినార్లు కండక్ట్ చేయాలన్నా కూడా నేషనల్ హైవేలో నాగార్జున విశ్వవిద్యాలయం ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉందని ఈ ప్రాంతంలో విద్యార్థులు, యువకులు, రైతులు చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న నేషనల్ హైవేలో నంబూరు గ్రామంలో నాగార్జున యూనివర్సిటీ లిమిట్స్ మనం చూస్తున్నాం. ఇదంతా నాగార్జున యూనివర్సిటీ ఆవరణ అన్నమాట. బయట వైపు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నంబూరు దాటాక పెద్దకాకాని, పెద్దకాకాని దాటాక గుంటూరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట నేషనల్ హైవే. విశేషం ఏమంటే ఈ ప్రాంతంలో నేషనల్ హైవేలో ఈ విధంగా గ్రీనరీ, పచ్చని చెట్లను ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల మీద, ప్రస్తుత రాజకీయాల మీద వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి.